అందరికీ నమస్కారం. దుర్గాదేవి ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ వల్ల కోటేశ్వరులు కాబోతున్నారు. అదృష్టం వరించబోతోంది. ఎవరు ఆ స్త్రీ తెలుసుకునే ముందు ఎటువంటి జ్యోతిష సమస్యలున్నా ఈ నెంబర్ని సంప్రదించండి. గుప్త నిధులు తీయబడును, చేతబడి నివారణ, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపగలరు. వృశ్చిక రాశి వారికి అష్టమ శని పోయి గురుగ్రహ ప్రవేశం ఒక స్త్రీ పరిచయం ద్వారా ఏర్పడబోతోంది. ఈ స్త్రీ పరిచయం ద్వారా ఏర్పడేటువంటి గురుగ్రహ ప్రభావం వల్ల వ్యాపారాలలో కానీ అన్ని రంగాలలో వారికి విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. గతంలో రావాల్సినటువంటి డబ్బు మొండి బకాయి తిరిగి వస్తుంది. ఇల్లు కట్టుకుంటారు, స్థలాలు కొనుక్కుంటారు, అలాగే పొలాలు కొనుక్కునేటువంటి అదృష్టం ఉంది. ఎన్నో రకాలుగా మీరు ఇబ్బంది పడుతున్న అన్ని ఇబ్బందులు తొలగిపోయి ఈ స్త్రీ వల్ల అన్ని రకాలుగా మంచి శుభం జరిగేటువంటి అవకాశం మీకు కనబడుతుంది.